కానీ చూస్తున్నా.
ఏమేమి ఇలా
ఏమేం కావాలి చెప్పమ్మా. ఏమేమి ఇయ్యాలా?
బాగా పెట్టు, పైన పెట్టు, కిందికి పెట్టి కొంచెం.
ఏమైనా పండ్లన్నీ చెప్తా. ఓకే, ఇస్తాను నీకు.
ఆకులు మొదలు పైకి పెట్టంటే కొట్టాలి కిందికి వద్దా?
ఇప్పుడు నేనేం చేయబోతున్నానంటే ముప్పై వేల మంది వచ్చినారు. అది వద్దులే,
నీ పెట్టు ఒకటన్నా, ఒక్కటి కూడా రాలే. ఇది
ఇది నల్లగా ఉంటుంది, మచ్చ మచ్చపడి
తిప్పి పెట్టుమా, అట్ట పెట్టు, అట్ట పెట్టుకో, అట్ట.
మచ్చపడిందేమో. ఇది వద్దు,
ఏం కాదా? ఆకులు పెడతావా లేదా?
ఆకులు వద్దు కానీ పూలు అన్నీ అయ్యా.
కట్ట క్లాప్స్ కట్ట.
గులాబీ పూలు బాగున్నాయా? బాగున్నాయి నాన్న, బాగున్నాయేమో. ఓకే, పూలా?
వేరే కలర్ పెట్టు.
ఈ పూలు ఏమొద్దులే, అవి చాలులే.
చాలా ఇది మా వద్దా?
ఆయన వేసేసి అదే ముద్దలే, పక్కనేసి.
రెండు తీసుకుంటున్నాడు. తన ఇష్టము మన ఇష్టము, రెండు తీస్తున్నాడు.
అందరికీ నమస్కారం. ఇప్పుడు ఇది ఎందుకు ఇలా చేస్తుంది అని మీకు డౌట్ వచ్చి ఉంటుంది అందరికీ.
డౌట్ వచ్చింటుంది.
కానీ ఈరోజు నేను ఎందుకు చేశానంటే ఈ విధంగా ముప్పై వేల మంది మమ్మల్ని ఆదరించినారనమాట. ముప్పై వేల మంది సబ్స్క్రైబర్లు మాకు వచ్చారు. మా అశోకుడిని, మమ్మల్ని, మా పిల్లల్ని దీవించారు. ఇలాగే మీ సహాయ సహకారాలు ఉండాలని, అంచెలంచెలుగా ఎదగాలని మీరందరూ ఆశీర్వదించి ఈ ఫంక్షన్ని మనం సెలబ్రేట్ చేసుకుందాం.
ఓకే.
ఇప్పుడు ఏంటంటే దీనికి చిహ్నం ఎందుకంటే అందరూ కేకులు కోస్తారు కదా, కేకులు అంటే మాకు పడవండి, మేము ఏ ఫంక్షన్కి కేకులు కొయ్యము. ఒకసారి ఆగస్టు పదహైదుకి బలవంతం మీద మన శిష్యులందరూ కలిసి ఒకరోజు కోసినాం, గుర్తుండదా నీకు? కోసినాం కదా, అందరూ నాకే తినిపించారు కదా మొత్తం.
ఎప్పుడు
అయితే ఆ రోజు కోసినాం కేకు, అది పెట్టాను కూడా ఆల్రెడీ. నిజానికి కేకులు అస్సలు కొయ్యము, దానికి వ్యతిరేకం అనమాట మేము. పాడి పంట అంటారు, అంటే పది కాలాల పాటు పచ్చగా ఉండాలి, ఎదగాలి అంటే పంటలతో, పండ్లతో, పూలతో సెలబ్రేషన్ చేసుకోవడం చాలా అంటే చాలా చాలా ఉత్తమమైన పని అనమాట నాకు తెలిసి. ఇంకొకటి ఏంటంటే పుట్టినరోజులు అయితే మైండ్ పొత్తులు వెలిగించి ఆర్పుతూ ఉంటారు, అది కాదు. నేను పచ్చకర్పూరం వాడతాను అనమాట. పచ్చకర్పూరం తిరుమల లడ్డూలో వేస్తారు, అలాగే మనం తినొచ్చు కూడా పచ్చకర్పూరాన్ని. తినే కర్పూరం అనమాట ఇది. దీన్ని వాడతాను అనమాట నేను, ఎందుకంటే ఇది చాలా మంచిది కాబట్టి హెల్త్కి. ఓకేనా? మామిడి పండ్లు, దానిమ్మ పండ్లు, కర్బూజా పెట్టాను. ఇప్పుడు సెలబ్రేషన్ చేసుకుంటున్నాను అనమాట. ఇదిగో
అట్లా కొంచెం నిలబెట్టు, అట్లే నిలబెట్టు ఎందుకని
ఇప్పుడు
ముట్టించు.
ఇప్పుడు సెలబ్రేట్ చేసుకుందాం. మీరందరూ కూడా ఆదరించండి. అది దాన్ని పెట్టేసి ఓకే. ఈ ముప్పై వేల మంది అతి త్వరగా, అంటే చాలా అంటే చాలా చాలా తొందరగా ముప్పై వేల మంది, లక్ష మంది, లక్ష మంది పది లక్షల మంది, పది లక్షల మంది కోటి మంది కావాలని మీ అందరి ఆశీర్వాదం, మీరు దీవించండి. ఓకే, అది పచ్చకర్పూరం అనమాట. ఊబురాను అశోక్, ఊబు ఊబు ఆర్పి ఊబు ఊబు, మనం తినేద్దాం దాన్ని.
ఊపు ఊపు.
ఊబు ఊబు
ఊగు నైనా.
ఊబు ఊబు.
పెద్దోళ్ళకి ఆరదు, పిల్లకాయలకి ఏం ఆరుతుంది? ఓ అందరికీ హాయ్. మీరందరూ సెలబ్రేషన్ బాగా చేయండి. పువ్వు తీస్తున్నావా? పువ్వు ఎవరికి ఇస్తావు? ఎవరికి ఇస్తావు? పూలు అంటే ఇష్టమా నీకు? నీకు ఇస్తాడటమా? అబ్బా నీకు అదృష్టం పో, అశోకుడు పువ్వు ఇస్తున్నాడు. అబ్బా super సూపర్.
Thank you నాన్న.
ఇది ఎవరికి?
ఓయమ్మా,
ఊరి నాయన, ఎవరన్నా చెప్పినారా వాడికి?
ఏమి
ఏ ఎవరు నేర్పించారు?
నా బిడ్డ, నా బంగారా, నా బంగారు,
ఎవరు నేర్పించినారు నీకు? ఎవరు నేర్పించినారు?
నా బంగారు, నా బంగారు.
ఎవరు నేర్పించినారు? సరే ఇప్పుడు ఇది సెలబ్రేషన్ చేసుకుందాం. ఫస్ట్ వచ్చి అశు బంగారు తల్లి, నీకు నాన్న ఇది అశు. అందరికీ పేరు పేరున మన నా బిడ్డకి నేను ప్రత్యేకించి చెబుతున్నాను అనమాట. అశు బంగారు తల్లి, I love you నాన్న Ashu, I love you, I love you, love you, love you so much నాన్న అశు. శ్రేష్ఠ, నాగు,
నాకు స్వీట్ పెట్టు.
ఇంకో ఎవరు మన శ్యాము, హేమలత, సత్య,
నాగేశ్వరి, సత్య, సుధా,
ఇంకా సుధా, పేరు పేరున, ఒక్క పేరుని కాదు పేరు పేరున, నా ఫ్రెండ్ లల్లి, పారు, నా చెల్లెలు, పేరు పేరున అందరూ, బాలు తమ్ముడు, నా కొడుకు కుమారు, ఒక్కరు కాదండి, ఒక్కరు కాదు, అన్నీ చెప్పలేను కదా, ఒక్కరు కాదు, ప్రతి ఒక్కరు, మౌనిక, ప్రతి ఒక్కరు, ప్రతి ఒక్కరికి కూడా, ప్రతి ఒక్కరికి పేరు పేరున నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నానండి.
నానా ఇదా.
ప్రతి ఒక్కరికి, ప్రతి ఒక్కరికి ఎవ్వరు ఫీల్ అవ్వద్దు, ప్రతి ఒక్కరికి చెప్తున్నాను, ఓకేనా?
బాగుందా? దమ్మ పెట్టు.
నా అశు తల్లికి ఫస్ట్, అశు తల్లి ఆబటు తినిపిస్తున్నా, ఓకే తినుమా, తిను తిను, తీసుకో తీసుకో, మంచిదిలే, తీసుకో తీసుకో, మంచిదిలే, తిను.
వద్దుమా, వద్దు మా. ఇదా
సూపర్, భలే ఉంది,
ఉండు.
టచ్ చేయమా.
చాలా తీపు, చాలా అంటే చాలా తీపు ఉంది,
బాగున్నాను.
సూపర్గా ఉంది. ఈ గులాబీలు అయితే సూపర్గా ఉన్నాయి, ఎక్సలెంట్గా ఉన్నాయి గులాబీలు,
తీసిస్తా నాన్న, తెస్తా నాన్న నేనా నీకు బంగారా, బంగారా
సూపర్.
తెస్తా.
ఓమ్మో మ్మ్.
బాగుంది బంగారు, బాగుంది, తీయగుంది.
బాగుండదు, బాగుండదు నాన్న.
నీదేదా?
నేను అక్కడే పెట్టినా.
మళ్ళీ తీసుకోరానా?
నీకు అక్కడ ఉండేది పెడతా, తిన్నాంలే.
మ్మ్.
మా కలర్ బాగాలేకున్నా టేస్ట్ బాగుంది మా కదా.
బాగున్నదమ్మా. ఎందుకో ఇది అంత తీపిగా ఉన్నది.
మ్మ్.
ఇది ఒక్కటే నానా.
Super super.
Subscriber తరపున thank you,
మ్మ్. Love you.
thank you మా.
ఉందమ్మా, thank you.
Love you. పండుమా, తలా ఒక పండు తీసుకోండి. మళ్ళీ ఆడబెడుతుంది.
ఉన్నిలేమా, పెట్టాడా చూడు, ఆడ కనపడినా.
ఇదమ్మా, నువ్వు
ఖాళీ చేయొద్దే
అమ్మ ఉండిమా,
తీసుకో, ఇదో తీసుకో,
మా, ఖాళీ చేయొద్దు మా, ఉంది.
ఖాళీ చేయకూడదు.
తీసుకో, చేయండిలే, తీసుకో. పూలు కావాలా?
ఇంకేం కన్నయ్యా, ఏం కావాలి నీకు?
బాగుంది
పూలు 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 అంటే ఇష్టం ఆయనకి.
పూలు కావాలా?
మా, పోలేదులేమ్మా.
బాలేదులే.
ఆ పక్క పడింది.
ఇందా.
అమ్మా, యాడ పోలేదులే, బాగుంది పాపం బిడ్డకి.
ఏడా బాలేదులే.
సరే మరి అందరికీ పేరు పేరున నమస్కారాలు.
కాదు, ఎందుకు నాకు ఇచ్చినావా అయ్యా?
ఓకే, అందరూ ఆదరిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
బాగుంది
Okay, bye.
Bye.
బాగా వచ్చిందిలే.